Praise the Lord. అందరూ బాగున్నారా? ఈరోజు ఖమ్మం జిల్లాలోని పిండిప్రోలు అనే ప్రాంతాన్ని దేవుని మహాకృపను బట్టి సందర్శించడం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా పొలం పనులు చేసుకుంటూ వారి యొక్క జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటున్నారు. వారి యొక్క బ్రతుకుల్ని ముందుకు నడిపించుకుంటున్నారు. కానీ ఒకే ఒక విషయం నన్ను చాలా బాధకు గురి చేసింది. అదేంటో తెలుసా? ఇక్కడ ఉన్న ప్రజల్లో చాలామంది అన్యులుగా ఉంటూ ఉన్నారు. యేసు ప్రభు అంటే ఎవరో తెలియని వ్యక్తులుగా వారి యొక్క జీవనాన్ని కొనసాగిస్తుంటున్నారు. వారందరికీ కూడా యేసు ప్రభువును పరిచయం చేయాలని నా యొక్క ఆశ, నా యొక్క భారముగా ఉంటూ ఉన్నది. కాబట్టి మీరు కూడా ఈ ప్రాంతవాసుల నిమిత్తమే ప్రార్థించండి. ఈ యొక్క ప్రాంతవాసులు యేసు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించాలని నా యొక్క ప్రార్థన. కాబట్టి ఈ ప్రాంతం కొరకు మనందరం కలిసి భారముగా ప్రార్థన చేద్దాం. తప్పకుండా దేవుడు ఈ ప్రాంతాన్ని దీవించి, ఆశీర్వదించి, మేలులతో తృప్తిపరిచి వారి యొక్క బ్రతుకులు మార్చడానికి సంసిద్ధుడిగా ఉంటున్నాడు. యేసు ప్రభువు చెప్పారు, మీ యొక్క పాదధూళిని విడిచిపెట్టిరండి, కార్యము జరిగించేది నేనే అని. ఖచ్చితంగా మరి యొక్క తరుణాన్ని దేవుడు ఇస్తే గనక మరి ఒక్కసారి మనము ఈ ప్రాంతాన్ని విజిట్ చేసినప్పుడు ఈ ప్రాంతంలో అనేక మంది యేసు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించే భాగ్యాన్ని వారి యొక్క జీవితాలకి అనుగ్రహించునుగాక. May God bless. Have a blessed day. Amen.